శ్రీ శుభమస్తు పూజా స్టోర్ వివాహ శుభకార్యాలకు, గృహప్రవేశాలకు, శంకుస్థాపనకు, వాహన పూజలకు, నవగ్రహ పూజలకు, శ్రీ గణపతి హోమం, సత్యనారాయణ స్వామి వ్రతం మరియు అయ్యప్ప పడిపూజలకు కావలసిన అన్ని పూజా వస్తువులు లభించే ఏకైక ప్లేస్ శ్రీ శుభమస్తు పూజా స్టోర్.
విద్యుత్ స్మార్ట్ మీటర్లను ఎవరూ బిగించుకోవద్దని, దీన్ని బిగించుకోవటం వలన ప్రజలకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు, దర్శి నియోజకవర్గ పార్టీ కార్యదర్శి తాండవ రంగారావు తెలిపారు. స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ దర్శిలో ఉద్యమాలు కొనసాగిస్తున్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దర్శిలోను స్మార్ట్ మీటర్ల మీద ఆందోళన జరుగుతూ ఉన్నాయి. ఈ స్మార్ట్ మీటర్లు ప్రస్తుతానికి షాపులకి, పరిశ్రమలకి, ప్రభుత్వ ఆఫీసులకి బిగిస్తూ ఉన్నారు. ఆదాని కంపెనీ ఇచ్చినటువంటి స్మార్ట్ మీటర్లు బిగించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సెకీతోటి ఒప్పందం చేసుకున్న దాని ఫలితంగా ఆదాని స్మార్ట్ మీటర్లని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా దర్శిలోనూ బిగిస్తూ ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్లని వ్యతిరేకించాలని చెప్పేసి మేము ప్రజలకి పిలుపునిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్లని బిగించటం వలన ప్రజలకి చాలా ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి మీటర్లను తీసివేసి కొత్తగా ఈ స్మార్ట్ ప్రీపెయిడ్ మీటర్లని బిగిస్తూ ఉన్నారు. ఈ ప్రీపెయిడ్ మీటర్లకి సింగిల్ ఫేజ్ మీటర్కి 9,000 రూపాయలు, ట్రిపుల్ ఫేజ్ మీటర్కి 17,000 రూపాయలు రాబోయే 93 నెలల కాలంలో వాయిదాల పద్ధతిలో ప్రభుత్వం దీని మీద బిల్లు వేసి ప్రజల దగ్గర నుంచి వసూలు చేయబోతా ఉన్నది. అట్లానే రెండోది, ఈ స్మార్ట్ మీటర్ల వల్ల నష్టం జరిగేది ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, రాత్రి ఒక రేటుని ప్రభుత్వం అంటే ఆదాని కంపెనీ నిర్ణయిస్తూ ఉన్నది. అంటే ఎక్కువ టైము కాల్చుకునే కరెంటుకి ఎక్కువ బిల్లు వచ్చే విధంగా ఇట్టా బిగించబోతా ఉన్నారు. ఇప్పుడైతే ఏంటంటే ఏ టైంలో అయినా సరే ఒక యూనిట్కి మనం డబ్బులు కడతా ఉన్నాము. కానీ రాబోయే స్మార్ట్ మీటర్ల వలన రాత్రిపూట కాల్సిన కరెంటుకి ఎక్కువ రేటు, పగలు కాల్సిన కరెంటుకి తక్కువ రేటు ఈ విధంగా వస్తూ ఉంటుంది. అలాగే ఈ స్మార్ట్ మీటర్ల వలన ప్రధానంగా మేము చెప్పాల్సిందంటే ముందుగానే డబ్బులు చెల్లించుకుంటేనే కరెంటు. ఈరోజు ఫోన్లు ఏ విధంగా అయితే వాడుతున్నామో కాబట్టి రాబోయే కాలంలో స్మార్ట్ మీటర్ల వలన డబ్బులు ఉంటేనే కరెంటు, డబ్బులు లేకపోతే కరెంటు ఉండని పరిస్థితిగా వస్తూ ఉంది. కాబట్టి మేము కోరుతా ఉన్నది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లను బిగించవద్దు. ఈ స్మార్ట్ మీటర్లతోటి ఆదాని కంపెనీ స్మార్ట్ మీటర్లతోటి వచ్చిన సమస్య ఏంటంటే ప్రభుత్వ రంగం మొత్తం తప్పుకొని ఆదాని కార్పొరేట్ కంపెనీకి ప్రజల్ని బలి చేస్తూ ఉన్నది. ఆదాని కంపెనీ స్మార్ట్ మీటర్ల వల్ల ఎక్కువ ధరకి ప్రజలు డబ్బులు చెల్లించి, లేకపోతే డబ్బులు ఉంటేనే కరెంట్ అనే విధంగా ఇప్పుడు దాకా డబ్బులు ఒక నెల రోజులు కరెంట్ కాల్చుకున్న తర్వాత 15 రోజులు 20 రోజులు మన బిల్లు టైం ఉంటుంది. కానీ ఇప్పుడు రాబోయే స్మార్ట్ మీటర్ల వల్ల డబ్బులు ముందుగా డబ్బులు కడితేనే కరెంటు తర్వాత వస్తుంది. కాబట్టి ఈ యొక్క అనర్థాలు ప్రజలకు ఉన్నాయి, ప్రజలు నష్టపోతారు. కాబట్టి మేము కోరుతా ఉన్నది ఈ రోజున స్మార్ట్ మీటర్లు బిగించకుండా ఉండాలని చెప్పేసి. స్మార్ట్ మీటర్లు అనేది ఈరోజు ప్రభుత్వం బిగిస్తున్న మీటర్లు కాదు, ఆదాని కంపెనీ ప్రభుత్వం దగ్గర ఒప్పందం చేసుకుని బిగిస్తా ఉన్నది. ఈ స్మార్ట్ మీటర్లు బిగించకుండా ఉంటే వచ్చే నష్టమేం కూడా లేదు, ప్రభుత్వం ఏం అడ్డుకోవడం లేదు. ప్రభుత్వం ఈరోజు చెబుతా ఉన్నది ఏంటంటే స్మార్ట్ మీటర్లకి మాకు ఎటువంటి సంబంధం లేదు, స్మార్ట్ మీటర్లు బిగించొద్దని చెప్పేసి నిన్న మన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు ప్రకటించారు. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లను ప్రజలందరూ వ్యతిరేకించాలని చెప్పేసి, అలాగే ఈరోజు దర్శిలో ఉంది మన మారుతి సైకిల్ షాప్ ఉంది. మారుతి సైకిల్ షాప్ ఆయన యజమానికి మాకు వద్దంటే వాళ్ళు బిగించకుండా వెళ్ళిపోయారు, నష్టమేం జరగలేదు. అట్లా బిగించుకున్న వాళ్ళని బిగించుకున్నారు. కాబట్టి మేము చెప్తున్నది ఏంటంటే రేపు నుంచి గృహాలకు వచ్చే స్మార్ట్ మీటర్లను ఎవరు కూడా బిగించవద్దు, దీనివల్ల భారం పడుద్ది, 9,000 రూపాయల మీటర్ భారం పడుద్ది, అలాగే షాపులకు 17,000 రూపాయల భారం పడుద్ది. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించాలని చెప్పేసి మేము ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.